Singareni బొగ్గు గనులో మారుపేర్లు విజిలెన్స్ కేసుల పరిష్కారం కోసం కార్మికులు కదం తొక్కారు. గోదావరిఖని RG1 సింగరేణిలో దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న మారుపేర్లు అలియాస్ నేమ్స్ మరియు విజిలెన్స్ కేసుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గురువారం RG1 area OCP-5 open cast వద్ద కార్మికులు మరియు నిరుద్యోగ యువత వాల్ పేపర్ స్టిక్కరింగ్ వేసి వినూత్న నిరసన తెలిపారు. ఈ నిరసనలో డిష్ బాబు, రమీలా, సందీప్, సదానందం, దనాడరాజు, హరీష్ యాదవ్, ఓం ప్రకాష్, సత్యం, ఆవుల రవి కార్మికులు పాల్గొన్నారు.
అలాగే బట్టి విక్రమార్కతో కూడా మాట్లాడడం జరిగింది, శ్రీధర్బాబు కూడా మాట్లాడడం జరిగింది. అలాగే మాజీ C&MD Balaram నాయక్తో మాట్లాడడం జరిగింది, మాట్లాడియడం జరిగింది. ఆ విషయంలో చేస్తామని చెప్పడం కూడా జరిగింది. ఖచ్చితంగా అయితే కొంత టైము కావాల్సి ఉంది కనుక ఐఎన్టీయూసీ అందరిని వీలైతే అన్ని సంఘాలను కలుపుకొని కూడా తీసుకెళ్లి చేద్దామని ఐఎన్టీయూసీ పరంగా తెలియజేస్తుంది.
సింగరేణిలో మారుపేర్ల సమస్య చాలా రోజుల నుంచి వారు వివిధ రకాల బాధలు పడుతూ అన్ని యూనియన్ల దగ్గరికి పోయి కూడా వారు వేడుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఎలక్షన్ల ముందు అన్ని యూనియన్లు కూడా వీరి సమస్యను పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. అయినప్పటికీ మా ఏఐటీసీ గుర్తింపు సంఘం వచ్చినాక ఈ మార్పిళ్ళ సమస్య డైరెక్టర్ లెవెల్లో, సిఎన్ఎం లెవెల్లో మీటింగులో కూడా ఇది చర్చ చేయడం జరిగింది. వారందరూ కూడా సానుకూలంగా చెప్పడం జరిగింది. ఒక కమిటీ కూడా వేయడం జరిగింది. ఆ కమిటీ డైరెక్టర్ కొత్త ఆయన రావడం, సిఎన్డిఎండి ఈయన పోవడం, ఇదంతా కొంత కాలక్షేపం జరుగుతుంది. అయినప్పటికీ మా ఎమ్మెల్యే, మా గౌరవ అధ్యక్షురాలు సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ సాంబశివరావు గారు భట్టి గారి దగ్గరికి లేదా వివేక్ దగ్గర అందరి దగ్గర కూడా ఈ సమస్య తీసుకుపోవడం జరిగింది. మా ఆశాభావం ఏంటంటే అవుతుంది, కానీ కొంత విధి విధానాల వల్ల సమయం తీసుకుంటున్నది. దానికి మేము అందరం చింతిస్తున్నాం. త్వరగా మీ సమస్య పరిష్కారం కావాలని చెప్పి దానికి ఏఐటీసీ ఫుల్ సపోర్టుగా మీ సమస్య పరిష్కారం వరకు కూడా ఏఐటీసీ ముందుండి మీ సమస్యను పరిష్కరించదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.